రెండు లక్షల ఉద్యోగాలను రెండు లక్షల ఉద్యోగాలను రెండు లక్షల ఉద్యోగాలను రెండు లక్షల ఉద్యోగాలను దిగిరాని ప్రభుత్వాన్ని, చాతగాని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, చాతగాని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మీరిచ్చిన హామీనే మీరిచ్చిన హామీనే మీరిచ్చిన హామీనే రెండు లక్షల ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు.
భర్తీ చేయాలి, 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 భర్తీ చేయాలి. దించుదాం, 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 దించుదాం. అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. వెంటనే భర్తీ చేయాలి, వెంటనే భర్తీ చేయాలి.
నా పేరు అల్లంపల్లి రామకోటి, తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ప్రభుత్వము ఏర్పడి ఏడు నెలలు అయినప్పటికీ ఉద్యోగాల భర్తీ కోసం రోజు ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా మేము ఆల్రెడీ అల్టిమేటం ఇచ్చినాం. సెక్రటరేట్ ముట్టడిస్తాం పెరిగిన ఉద్యోగాలు భర్తీ చేయకపోతే. రెండు లక్షల ఉద్యోగాలు ఆల్రెడీ ఎన్నికల మేనిఫెస్టోలో మీరు చెప్పినటువంటిదే. మళ్ళీ ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఏది డిఎస్సి మన ఏది మన group one, group two, group three, group four అని భర్తీ చేస్తామని చెప్పిండు. ఏమీ లేదు. పిల్లల చావుల కన్నా మా ఉద్యమాలు మేలు కదా. పిల్లలు ఎంతోమంది చచ్చిపోతున్నారు, మాకు ఉద్యోగాలు లేవని చెప్పేసి. ఉద్యోగాలు ఈ పిల్లలు కూడా శాశ్వతం ఇదే అనుకుంటున్నారు. కానీ ఉద్యోగాలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళు నరకం అనుభవిస్తున్నారు ఉద్యోగాల కోసం. ఈ పిల్లలు చదువుకునేటప్పుడు కష్టాలే, ఉద్యమాలే, ఇలా ఫీజు రింబర్స్మెంట్కు ఉద్యమాలే, ఇలా ఉద్యోగాల కోసం ఉద్యమాలే. అంటే ఏంది ఈ ప్రభుత్వం ఏంది అంటే మాకు మంచి చేస్తుంది, మేలు చేస్తుంది అనేటటువంటి దాని మీద విద్యార్థులు నిరుద్యోగులు కలిసి ఈ ప్రభుత్వాన్ని అమలు చేశారు. అమలు చేసినటువంటిది మీరు చేయమంటే మా ముందంజలో మమ్మల్ని సెక్రటరేట్ దాకా కూడా తీసుకెళ్లకుండా వెంటాడి వెంటాడి అరెస్టులు చేయడం అనేటటువంటి దాని మీద మీకు సబమేనా రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి మేము గౌరవ చెప్తున్నాం. ఇలా చా అనేక అనేక కార్యక్రమాలు చేసాం. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉద్యమాలు, ధర్నాలు, పోరాటాలు, రస్తారోకోలు, అసెంబ్లీ ముట్టడిలు, పార్లమెంటు ముట్టడిలు, మంత్రుల గెరావులు, చట్టసభలో రిజర్వేషన్ల కోసం. ఇవాళ మొన్న కూడా చెప్పిండు రేవంత్ రెడ్డి గారు, స్థానిక సంస్థల్లో నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇస్తామని. మేము సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అయ్యే అవకాశాలు కూడా కల్పించకుండా ఎందుకింత అణిచివేత గురి చేస్తూ ఉన్నారు. ఇవాళ చట్టసభలో రిజర్వేషన్ల కోసం మేము పోరాడుతుంటే కూడా మమ్మల్ని ఎందుకు ముందుకు పోనిస్తలేరు అని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. వనస్థలి పోలీస్ స్టేషన్లో మా అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్టుకు నిరసనగా మేము ఒకటే చెప్తున్నాం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, ఇప్పటికీ అయిపోయింది ఏం లేదు. మళ్ళీ కూడా మేము మీకు విజ్ఞప్తి చేసి ఏం చెప్తున్నామంటే ఉద్యోగాలను జారీ చేయండి, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయండి, విద్యార్థుల కోసం, స్కాలర్షిప్ల కోసం, ఫీజుల కోసం కూడా తప్పించకుండా వాళ్ళకందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, నిన్న ప్రెస్ మీట్లో మెగా డిఎస్సి అని.
మెగా డీఎస్సీ అని ప్రెస్ మీట్ పెట్టాడు కదా సార్, మళ్ళీ డిఎస్సి వేస్తామని మీకు దానికి
అది నో చెప్పడానికి మాటలకే పరిమితం అవుతుందనే కదా మా బాధ. ఇదివరకు ఉన్నటువంటి పరిస్థితులు అట్లా కొనసాగద్దు అనేటటువంటిదే కదా మా బాధ. మేము ఉద్యమకారులము, ఎందుకు ఉద్యమాలు చేస్తాం సార్? మేము ఎందుకు చేస్తాం? పిల్లల కోసమే కదా.
అంటే లోటు బడ్జెట్ ఉంది, కేసీఆర్ మొత్తం ఇది చేసిపోయిండు అని అంటారు కదా సార్.
వాళ్ళు ఎవరు ఏం చేయలేదు సార్. ఒక ఇల్లు కట్టుకోవాలంటేనే, ఒక చెప్తున్నా, ఒక ఇల్లు కట్టుకోవాలంటేనే కన్నమ్మ తిప్పలవుతుంది, ఒక పెళ్లి చేయాలంటేనే కన్నమ్మ తిప్పలవుతుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలు, గుట్టలు, కొండలు, కోనలు గిరిగీసుకొని చాలా చేసిండు, అన్ని చేసిండు.
అంటే పదేళ్ళు గవర్నమెంట్లో కేసీఆర్ ఏం చేయలేడు, ఇప్పుడు మమ్మల్ని అడుగుతున్నారు మమ్మల్ని అడుగుతున్నారు అని అంటున్నారు సార్.
అన్ని చేసినందుకే కదా ఇప్పుడు ప్రజలు మళ్ళీ కే మన కేసీఆర్ ప్రభుత్వాన్ని మళ్ళీ కోరుకుంటుంది. ఇంకా ఇప్పుడు అంటూనే ఉన్నారు కదా, మీరు ఎక్కడైనా చూడండి, ఆ ప్రభుత్వం కంటే పోయిన ప్రభుత్వం మేలు ఉందనేటటువంటి పరిస్థితి వచ్చింది కదా, ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు కదా. కానీ ఈయనన్నా న్యాయం చేయాలి కదా, ఈయన న్యాయం చేస్తే చరిత్రలు ఉంటాడు కదా. అంబేద్కర్, జ్యోతిరావు పూలే ఎందుకు వచ్చింది వాళ్ళకి చరిత్ర ఎందుకు వచ్చింది? త్యాగాలు చేస్తూ వచ్చింది, భోగాలు చేస్తే రాలే. అందుకే త్యాగాలు చేయమని చెప్తున్నాం మన రేవంత్ రెడ్డి గారికి. త్యాగం చేయి, చరిత్రలు ఉంటావు. ఇందుకు చరిత్ర అనేటటువంటి నీకు అవసరం లేదా? ఈ పదవి ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు. ముఖ్యమంత్రి సీటు కోసమే నిలబెట్టుకోవడానికి ఎప్పుడైతే ప్రభుత్వం ఏర్పడదో మీ సీటు నిలబెట్టుకునికనే మీ మీ పోరాటం నడుస్తుంది తప్ప ప్రజల పక్షాన కనిపిస్తలేదు కాంగ్రెస్ ప్రభుత్వం.
నా పేరు రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు ఏదైతే ఉందో డీఎస్సీ వాయిదా వేయాలని, లేని పక్షాన సెక్రటరేట్ ముట్టడిస్తామని పెట్టినటువంటి తలపెట్టిన కార్యక్రమానికి మేమందరం కూడా బీసీ సంక్షేమ సంఘం రామకోటన్న గారు అయితేంది, రఘు అయితేంది, వాసు అయితేంది, వేలాది మంది విద్యార్థులతోటి సెక్రటరేట్ ముట్టడిని తరలించడానికి వెళ్తున్నాం. వెళ్ళే కార్యక్రమంలో ఏదైతే వారు ఉన్నారో పోలీసుల పనితీరుని మేము మేము చాలా తప్పుపడుతున్నాం. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా గడిచిన ప్రభుత్వంలో ఎన్నో పోరాటాలు చేసి, ఉద్యమాలు చేసి, లాఠీ దెబ్బలు తెచ్చుకొని మేము రాజ్య తెలంగాణ రాజ్యాన్ని తెచ్చుకున్నాం. కనీసం ఆ రాజ్యంలో మేము స్పష్టంగా లేమని చెప్పేసి ఈరోజు మేము మీరు చెప్పిన మాటలకు ఏదైతే ఉందో ఉద్యోగాల భర్తీ చేస్తాం, రెండు లక్షల ఉద్యోగాల భర్తీ, జాబ్ క్యాలెండర్ని అమలు అమలు చేస్తాం, ఏదైతే ఉందో డిఎస్సిని కూడా మేము మొత్తం ఉద్యోగాలు భర్తీ చేస్తాం అన్నందుకు ఓట్లేసి ప్రభుత్వాన్ని గద్దెనెక్కించినాం. కానీ నువ్వు ఏ క్షణమైతే ఇప్పటికి ఆరు నెలలు దాటింది, ఏడు ఏడో నెలలు నడుస్తుంది రేవంత్ రెడ్డి గారు, కనీసం మాకు రావాల్సిన ఉద్యోగాలు అయితేంది, మాకు రావాల్సినటువంటి హక్కుల గురించి అయితేంది ప్రశ్నించడానికి మేము బయటికి వెళ్తే వాళ్ళకంటే దారుణంగా, ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం కంటే దారుణంగా, కేసీఆర్ విధి విధానాల కంటే దుర్మార్గంగా నీ ప్రవర్తనని మేము చాలా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మేము చెప్తున్నాం, ఏ రోజు డిఎస్సికి ఇవాళ ఒక డిఎస్సి ఎందుకు వాయిదా వేయాలని అడుగుతున్నారు? నువ్వు ఏదైతే మూడు నెలల క్రమంలో రెండు సార్లు టెట్ నిర్వర్తించినావు. టెట్ అంటే ఏంది? Teacher eligibility test. అప్పటికే ఫిల్టర్ చేసేసి ఉన్న విద్యార్థులందరూ పక్క పక్కకు దోసేసినావు. టెట్ పెట్టిన నలభై ఐదు రోజులు, మినిమం నలభై ఐదు రోజుల గడువు ఉండాలన్న ఇంకిత జ్ఞానం లేదు. ఏదైతే నువ్వు ఎవరెవరికైతే ఇచ్చినావో ఎమ్మెల్సీలు, ఇవాళ ఎమ్మెల్సీలు ఏర్పడ్డారు కదా, తీన్మార్ మల్లయ్య గారు కానీ, అదేవిధంగా ఈరోజు అయితే ఎవరైతే ఉన్నారో ఆయన బల్మూరు వెంకట్ కానీ, కనీసం అవగాహన లేదు విద్యా వ్యవస్థ మీద. ఎందుకంటే తీన్మార్ మల్లన్నకి ఎట్ట తెలుస్తుంది ఉద్యోగాల గురించి? ఆయన ఏమైనా ఉద్యోగాల కోసం చదువుకున్నాడా? బల్మూరు వెంకటకి ఎట్ట తెలుస్తుంది? ఆయనకి ఏమైనా ఉద్యోగాలు ఏమైనా గ్రూప్ వన్ గ్రూప్ టూ చదువుకున్నాడా? ఏదో ఎంబీబీఎస్లలో ఉంటే అక్కడిక్కడ పోయి మేనేజ్మెంట్ సీట్లు కొనుక్కున్నాడు. నీకెట్ట తెలుస్తుంది విద్యార్థుల గురించి? టెట్ అంటే ఏంది, డిఎస్సి అంటే ఏంది, ఒక కాల వ్యవధి అంటే ఏంది, జాబ్ కాల్ అంటే ఏంది తెలియని మూర్ఖులు మీరందరూ కూడా, తెలియని అమాయకులు మీరందరూ కూడా. మీరు ఇలా ఎమ్మెల్సీలో కూర్చొని ఏ పరిజ్ఞానం లేని వాళ్ళు మా గురించి మాట్లాడడం ఏంది? మా గురించి ఏదైతే ఉద్యమం చేస్తున్న విద్యార్థులపైన మీరు అవహేళనగా మాట్లాడడం, ఇవన్నీ మేము ఖండిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం నిరుద్యోగుల తరఫున, మా బీసీ సంఘాల తరఫున. మీరు ఏదైతుందో ఈ డిఎస్సిని వాయిదా వేయాలి, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలి, జాబ్ క్యాలెండర్ వెంటనే అమలు చేయాలి, ఏదైతే మీరు ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయాలి. లేని పక్షంలో పోరాటం మాకు కొత్త ఏం కాదు, ఈ అరెస్టు మాకు కొత్త ఏం కాదు. ఇవన్నీ కూడా ప్రాణాలే అర్పించారు ఎస్సీ ఎస్టీ బీసీలు తెలంగాణ ఉద్యమం కోసం. ఒక్కొక్కరు కాదు వందల మంది చచ్చిపోయారు. ఇదో లెక్క. ఉద్యో నిరుద్యోగుల కోసం, ఉద్యోగుల కోసం ఎప్పుడు కూడా పోరాటానికి వెనకాడకమని చెప్పుకుంటూ ఈరోజు మా అరెస్టుని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే విధంగా త్వరలో దీనిపైన ఏదో ఒకటి చేసి డిఎస్సి వాయిదా దానికి వాయిదా వేయాలనే ఒక నిర్ణయం రాకపోతే ఈరోజు సాయంత్రం వరకు మళ్ళీ వెంటనే కూడా మళ్ళీ కూడా మేము నిరుద్యోగులందరితో కలిసి ఏదైతే ఉందో దానికి మేము పిలుపునిస్తామని చెప్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు కోట్ల వాసుదేవ్, బీసీ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఏదైతే ఈరోజు సచివాలయ ముట్టడికి పిలుపునిచ్చారో ప్రజా సంఘాలు కావచ్చు, బీసీ సంఘాలు కావచ్చు, ఆ పిలుపు మేరకు మరి ఎల్బీ నగర్ నియోజకవర్గం హస్తినాపురం చౌరస్తా వద్ద అంబేద్కర్ విగ్రహం విగ్రహం నుండి మేము ముట్టడికి బయలుదేరుతున్న సమయంలో మరి బీసీ సంఘాల లీడర్లని, మరి కార్యకర్తలని వేలాది మందిని మరి ఈరోజు హస్తినాపురం సిగ్నల్ నుంచి దొంగల్లాగా మరి మేము ఒక ఏది గంజాయి సప్లై చేసిన వాళ్ళని ఎట్లా తీసుకొస్తారు, మళ్ళీ మర్డర్లు మాలభంగాలు చేసిన వాళ్ళని ఎట్లా తీసుకొస్తారు, అట్లా తీసుకొచ్చి ఈరోజు వనస్థలిపురంలో కూర్చోబెట్టింది కూర్చోబెట్టారు. మేము ఏం అడిగినాము, డిఎస్సిని వాయిదా వేయమన్నాము, ఇరవై ఐదు వేల పోస్టులు పెంచి మెగా డిఎస్సిని వేయమన్నాము. ఇది తప్ప ముఖ్యమంత్రి గారు, మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. అదేవిధంగా మరి జాబ్ క్యాలెండర్ క్యాలెండర్ ప్రకటిస్తా అన్నారు, మీరే చెప్పారు. అదే అశోక్ నగర్లో మరి రాహుల్ గాంధీ గారు వచ్చి విద్యార్థులకు హామీ ఇవ్వడం జరిగింది. మరి మీరు ఇచ్చిన హామీనే మేము అడుగుతున్నాం, మేము కొత్తది అడుగుతలేదు. మరి ఈ అరెస్టులు, ఇవి ఈ అక్రమ అరెస్టులు మంచివి కాదు మీ ప్రభుత్వానికి. ఒక ఆయనను ఆల్రెడీ దించినాము, నిన్ను ఎక్కించినాము, నిన్ను గిట్లా దించుతాం ఏదో ఓ రోజు, నీ గిట్లా ఓ రోజు వస్తుంది.
సార్, ఆల్మోస్ట్ ఆల్ టికెట్లు డౌన్లోడ్ అవుతున్నాయి, ఎగ్జామ్ కూడా డేట్ వచ్చింది. మీరు దాని మీద ఏం?
లేదు లేదు ఆల్ టికెట్లు వచ్చినా విద్యార్థి లోకం, ఆల్ టికెట్లు వచ్చినా కూడా విద్యార్థి లోకం ఈరోజు రాత్రి నుంచి కూడా ఉద్యమాలు కొనసాగించారు. ఎవ్వరు కూడా ఆల్ టికెట్ తీసుకోవద్దని ఒక ప్రతిపాదన నిరుద్యోగులంతా కలిసి కూడా చేసిర్రు. ఆల్ టికెట్లు ఇస్తే ఎవరికి ఇస్తారు? రాసుకునే విద్యార్థులకు ఇవ్వాలి. మీరు మీరు ఏదో నలుగురు ఐదుగురు కలిసి ఆల్ టికెట్లు డౌన్లోడ్ చేసి కొడితే అది కాదు. ఎందుకంటే విద్యార్థులకు స్పష్టంగా ఒక గవర్నమెంట్లో ఉన్న జీవో ప్రకారం అడుగుతున్నారు. ఒక పరీక్షకు పరీక్షకు నలభై ఐదు రోజుల కాల వ్యవధి ఉండాలనేది అదొక గ్రాడ్యుయేషన్ సంబంధించినటువంటి అంశం. అది కూడా కనీసం అవగాహన లేకుండా హాల్ టికెట్లు ఇచ్చేస్తున్నాం, పరీక్షలు రాయరంటే బుడ్డ పిల్లలు గారు ఇక్కడ ఉన్నోళ్ళు ఒక్కొక్కరు కూడా అందరూ కూడా ఐక్యరాజ్య సమితి పార్లమెంట్లో పోయేంత దమ్మున్నోళ్ళు, వాళ్ళందరూ కూడా జీవోలతో సహా చదివిన రాజ్యాంగాన్ని చదివిన మునగండ్లాలు. నువ్వు ఉంటేనే పరీక్ష రాయి పరీక్ష రాయి అని అంటే పొరగండ్ల స్కూల్ పొరగాలు లేదు. పరీక్షలు నిర్వహించినా కూడా మేము పరీక్ష రద్దానికి సిద్ధంగా లేము. మా విద్యార్థుల తరఫున చెప్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని బైకాట్ చేస్తున్నాం. ఈ కార్యక్రమాలు ఇంతటితో ఇంకా ఉబ్బెత్తుగా సాగుతాయి. నువ్వు హాల్ టికెట్లు నువ్వు ఎట్లయితే నువ్వు ఎంత పోరాటం చేసినా హాల్ టికెట్లు ఇస్తానంటున్నావో ఉద్యమాలు కూడా అంతకంటే ఎక్కువ సాగుతాయి ఇంకా అని చెప్పుకుంటున్నాం మేము.